కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని వెన్నంపల్లి గ్రామంలో శ్రీ శివ పంచాయతన సహిత ప్రసన్నాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ట మహోత్సవంలో భాగంగా బుధవారం రోజున జరిగే విగ్రహ ప్రతిష్టను కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వెన్నంపల్లి గ్రామస్తులు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా వెన్నంపల్లి గ్రామస్తులు మాట్లాడుతూ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం కొరకు సహకారం చేసిన గ్రామస్తులకు మరియు దాతలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియపరిచారు. కార్యక్రమంలో అబ్బిడి రవీందర్ రెడ్డి, గట్టు దుద్దనపల్లి ఆలయ చైర్మన్ శంకర్ లింగం, సారబుడ్ల శ్రీనివాస్ రెడ్డి, రాజేందర్, శంకర్ లింగం, పంచాయతీ కార్యదర్శి నరేందర్ రెడ్డి, మహిళలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
శివపంచాయతన ప్రసన్నాంజనేయ దేవాలయం. శివపంచాయతనం అనేది ఒక అరవై ఐదు అరవై మూడేళ్ళ క్రితం స్టార్ట్ అయింది. అంతకుముందే ఈ హనుమాన్ గుడి అనేది ఉంది. అది ఎప్పటి నుంచి ఉంది అనేది దానికి చరిత్ర మాకు తెలియదు. సుమారుగా నూట యాభై నుంచి రెండు వందల సంవత్సరాలు ఉండొచ్చు అనేది మా పెద్దలు అనగా విన్నాం. అది పూర్తి శిథిలావస్థకు వచ్చి మొత్తం కూలిపోయి గోడలు అన్నీ కూడా పోయి ఏం లేని పరిస్థితి ఉండే. నేను సర్పంచ్గా బాధ్యతలు తీసుకున్న రెండేళ్ల తర్వాత నా దృష్టి ఈ దేవాలయం మీద పడ్డది. దీన్ని ఎట్లా చేసి మనం పునరుద్ధరించాలి, ఇంత మంచి దేవాలయం శిథిలమైపోతే మనము ఏం చేద్దాం అనే దాని మీద గ్రామస్తులంతా పిలిచి కూర్చుండి మాట్లాడుకున్నాం. మాట్లాడి పునరుద్ధ పునరుద్ధరించాలనే నిర్ణయానికి వచ్చినాం. వచ్చి కొంత ఫైనాన్షియల్ అంటే ఆర్థికపరమైన చిక్కులతోటి కొన్ని రోజులు లేట్ అయింది. అయినా కూడా పుర ప్రముఖులతోటి, మాకు పుర ప్రముఖులు ప్లస్ పుర ప్రముఖులు అనే బదులు ప్రజలు అలా హుజురాబాద్ కానీ, కేశవపట్నం కానీ, సైదాపూర్ కానీ, ప్రతి కరీంనగర్ కానీ, హనంకొండ, హైదరాబాద్, అక్కడి నుండి మాకు పెద్ద ఎత్తున విరాళాలు, మేము ఇట్లా ఫోన్లో కాంటాక్ట్ చేస్తే విరాళాలు ఇచ్చిండ్రు. ఇవాళ పూర్తి స్థాయిలో మేము దేవాలయాన్ని నిర్మించుకోగలిగినాం. ఒక ఐదు నాలుగు నుంచి ఐదు లక్షల ఓన్లీ ప్రతిష్టా కార్యక్రమానికే ఖర్చు వస్తుంది. అది కూడా దాతలు అన్ని రకాల సహకారం చేసిండ్రు. ప్రతి ఒక్క వస్తువు కూడా దాతలు ఐదు ఏడు విగ్రహాలు మొత్తం కూడా ధ్వంసం అయిపోయింది, భిన్నం అయిపోయింది. భిన్నం ఏం చేస్తా అంటే నేను చేస్తా అని ఏడు విగ్రహాలు కూడా దాతలే ఇచ్చి అది కంప్లీట్ చేసిండ్రు. ఈ దేవాలయం స్లాబ్ వరకు నేను కొంత కష్టపడి స్లాబ్ వరకు తీసుకొచ్చినాను. దాని నుంచి వెళ్ళి దాతలందరూ కూడా ప్రజలందరూ కూడా సహకారంతో ఈరోజు పునఃప్రతిష్టా కార్యక్రమం ఉంది కనుక ముఖ్యంగా మేము ధన్యవాదాలు తెలిపేది ఏంటంటే Huzurabad rice mill association, Karimnagar rice mill association వాళ్లకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మేము వారి దగ్గర పోయి అడగగానే మాకు రెస్పా స్పందించి మాకు అమౌంట్ అనేది అది చేసిండ్రు. వారి సహకారం కూడా చాలా మటుకు మేము మర మరవలేంది. ఊళ్ళో కూడా మేము అడిగిన ప్రతి దాత, మా ఊరు నుంచి వెళ్ళి బయటికి పోయిన ప్రతి దాత కూడా ఎవరికి ఫోన్ చేసినా కూడా మాకు స్పందించిండ్రు. అమౌంట్ ఫోన్పే కొట్టిండ్రు, క్యాష్ పంపించిండ్రు, లేకుంటే బయట చేసి అది చేసిండ్రు. వాళ్ళందరి సహకారంతో కంప్లీట్. ఆర్థిక సాయం కొన్ని మన ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటి అంటే.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.